Good morning all of you. Welcome to Anjan T V one News. ప్రజా ప్రభుత్వ సమస్య పరిష్కార, ప్రజాక్షేమ, ప్రజలందరి సంక్షేమ పవర్ఫుల్ పవర్ అంజన్ మీడియా సేవలో అంజన్ టీవీ వన్ ఆధ్వర్యంలో అంజన్ కంప్యూటర్ స్టూడెంట్ సమక్షంలో ప్రజలందరి మధ్య భారీ ఘనంగా పేదరిక నిర్మూలన, నిరుద్యోగ సమస్య పరిష్కారంగా సమాజ అభివృద్ధికి, దేశ పురోగభివృద్ధికి ప్రతి గ్రామ పట్టణ ప్రాంతాలలో ప్రతి విద్యార్థికి కంప్యూటర్ విద్య, ప్రతి ఇంటికి కంప్యూటర్ ఉద్యోగం, ప్రతి ఒక్కరి జీవితం సుఖ సంతోషాలతో ఉల్లాసం, ప్రతి వారి జీవనము ఆనందోత్సవాలతో సంబరం. So subscriber, share, like, comment, link me Anjan T V one news యాజమాన్యం. ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లాలోని వెంకటగిరిలో తెలుగుదేశం పార్టీ పిలుస్తోంది కదలిరా కార్యక్రమంలో మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు.
తిరుపతిలో ఎలక్ట్రానిక్ హబ్ గా తయారు చేశాం. టీసీఎల్ వచ్చింది, జోహో వచ్చింది, సెల్కాన్, కార్బన్, డక్కన్ అనేక కంపెనీలు తీసుకొచ్చి వెంకటగిరి నుంచి కూడా ప్రత్యేకమైన బస్సులు వేసి తీసుకుపోతున్నారంటే అది తెలుగుదేశం పార్టీ దూరదృష్టి. ఈ ప్రాంతాన్ని ఒక ఆటోమొబైల్ హబ్ గా తయారు చేయాలనుకున్నాం. హీరో మోటార్స్ వచ్చింది, అపోలో టైర్స్ వచ్చింది, ఇంకో పక్కన మీరు చూస్తే రిపబ్లిక్ ఫోర్జ్ వచ్చింది. ఇవన్నీ తీసుకొచ్చి శ్రీ సిటీ కూడా అభివృద్ధి చేసి మీ అందరికీ ఉపాధి ఉద్యోగాలు ఇవ్వాలంటే ఇతను వచ్చిన తర్వాత ఏం చేశాడో ఒక్కసారి మీరే ఆలోచించండి. ఇక్కడే ఏర్పేడు వెంకటగిరి మధ్యలో ఐఐటి తీసుకొచ్చాం, ఐజర్ తీసుకొచ్చాం, ఐఐడిటి తీసుకొచ్చాం. తిరుపతిలో కాలేజీలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఉపయోగించుకుని భారతదేశంలోనే మంచి ఇన్స్టిట్యూషన్స్ అంతా తీసుకొచ్చి మీ పిల్లల్ని బాగా చదివించి మట్టిలో మాణిక్యాలైన ఈ పిల్లల్ని బాగా చదివిస్తే ప్రపంచాన్ని జయించే శక్తి ఈ పిల్లలకు ఉంది. అదే నేను ఆలోచించా. అలాంటి తీసుకొస్తే అవి కూడా పోయే పరిస్థితి వచ్చింది. ఈరోజు తిరుమల భక్తుల కోసం ఆరు వందల ముప్పై కోట్లతో నేను గరుడ వారధి తీసుకొచ్చా. జగన్ గంజాయి తెచ్చాడు. మన టెంపుల్ సిటీని, తిరుమల తిరుపతి దేవస్థానాన్ని టెంపుల్ సిటీగా ప్రమోట్ చేసి బ్రహ్మాండంగా ముందుకు తీసుకుపోవాలంటే జగన్ దొంగ ఓట్ల సంస్కృతి తీసుకొచ్చాడు తిరుపతిలో. ఈ రోజే మీరు చూస్తున్నారు ఏం జరిగిందో, అవి కూడా చెప్తాను. మన ఉక్కు పాదంతో ఎర్ర చందనాన్ని అణిచివేసి అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈరోజు సాక్షాత్తు స్మగ్లర్కే చిత్తూరు ఎమ్మెల్యే సీట్ ఇచ్చేశారు. గొప్పోళ్ళగా తమ్ముళ్ళు, ఇంకా మీ అందరికి ఎవరికైనా రక్షణ ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా.
అలాంటి పరిస్థితికి వచ్చాడు. నేను యువత కోసం తపన పడ్డాను, అవునా కాదా? ఇరవై ఐదేళ్లకు మునుపు నేను మా యువతకు ఒక ఆయుధం ఇచ్చాను. అదే IT ఆయుధం. అది ఇప్పుడు వజ్రాయుధమైంది. ప్రపంచంలో ఎక్కడికి పోయినా నెంబర్ వన్ ఎవరంటే తెలుగు యువత. దానికి కారణం తెలుగుదేశం పార్టీ. ఈసారి మీరు ఒకసారి ఆలోచిస్తే, నేను ఈ ప్రాంతంలో తిరుపతి జిల్లా తిరుపతి జిల్లాకు ప్రత్యేకంగా చెప్తున్నా, రెండు వేల పద్నాలుగులో సీఎం అవుతాను నేను ఆలోచించాను. తిరుపతి, నెల్లూరు, చెన్నైని ఒక హబ్బుగా తయారు చేయాలని. తిరుపతిలో ఒక విమానాశ్రయం ఉంది, నెల్లూరులో దగదర్తిలో ఇంకొక విమానాశ్రయానికి శ్రీకారం చుట్టాం, చెన్నైలో ఇంకొక విమానాశ్రయం ఉంది, కృష్ణపట్నం పోర్ట్ ఉంది. ఈ మూడు కలిపి ఒక ట్రై సిటీగా తయారు చేసి ప్రపంచంలోనే ఒక మేలైన ప్రాంతంగా తయారు చేయాలని నా కోరిక. దీన్ని కనెక్ట్ చేస్తూ రోడ్లన్నీ వేసా. ఇసుక దొరుకుతా ఉందా తమ్ముళ్ళు? దొరుకుతా ఉందని మిమ్మల్ని అడుగుతున్నా. నలభై ఐదు లక్షల మంది భవన నిర్మాణ నిర్మాణ కార్మికుల పట్టగొట్టిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఉచిత ఇసుక ఇచ్చాం మనం. ఇప్పుడు వీళ్ళు చేసిందేంటి? దోపిడీ. ఎక్కడ కాలువ కనపడినా, ఎక్కడ నది కనపడినా దోపిడీ, దోపిడీ. అవి కూడా మనం తొందరలో వస్తాం. మొన్నే మా చంద్రమోహన్ రెడ్డి నిరాహార దీక్ష అక్కడే చేశాడు. చూడండి, కేజీఎఫ్ త్రీగా తయారు చేశారు. దుర్మార్గులని గట్టిగా పోరాడాడు. పోరాడడం లేదా? చూశారా లేదా? ఇప్పుడు నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డికి, కేజీఎఫ్ త్రీగా చేశారా లేదా? ధైర్యం ఉంటే రండి, నేను వస్తా, అక్కడే మీటింగ్ పెడదాం, నీ కథ ఏంటో తేల్చేస్తానని చెప్పి తెలియజేస్తున్నా. చెయ్యాలా లేదా? ఈ క్వార్ట్జ్ అనేది ఒక రోజులో ఫార్మ్ కాదు. వందల వేల సంవత్సరాలు భూమిలో ఉండి అక్కడ ఉండే భూమి యొక్క ప్రాపర్టీస్ ని బట్టి క్వార్ట్జ్ కానీ, సిలికా కానీ, బాక్సైట్ కానీ, గ్రనైట్ కానీ ఇవన్నీ కూడా తయారవుతాయి. అది ప్రజా సంపద, సమాజానికి ఉపయోగించాలి. ఈ దుర్మార్గులు భవిష్యత్తులో ఎవరొచ్చినా అవకాశాలు ఉండకూడదని దోచేశారు. ఇదే కాకుండా ఈ రెంట్లోనే ఏడు వేల ఐదు వందల కోట్లు పెద్ద ఎత్తున ల్యాండ్ స్కామ్, జలగన్న హౌసింగ్ కాలనీలు ఊర్లు ఊర్లు కట్టామన్నాడు జలగన్న. కట్టాడా ఊర్లు ఊర్లు? కానీ ఎక్కడ చూసినా అవినీతే అవినీతి. పదహైదు లక్షల రూపాయల భూమి కొని దళారీలు ఇదే ప్రభుత్వానికి యాభై లక్షలు కోటి రూపాయలకు అమ్మేశారు. అదే వ్యాపారం అంటే. మీరు నేనున్నా మనకి ఏం చేత కాదు. ఇలాంటి దుర్మార్గుల పాలనలో ఈ రాష్ట్రానికి న్యాయం జరుగుతుందని మిమ్మల్ని అడుగుతున్నా. మైనింగ్ ఈ విషయం మీరు జాగ్రత్తగా వినాలి. మైనింగ్ అనే కొందికి వైసీపీ ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రి మైనింగ్ మాఫియా తయారైపోయారు. కొండలు, గుట్టలు, చెరువులు అన్ని కనుమరుగైపోయినాయి. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. మామూలు వ్యాపారం కాదది. రెండు ఉదాహరణలు చెప్తాను. గూడూరు చుట్టుపక్కల సిలికా ఉంది, ఎప్పటి నుంచో వ్యాపారం చేసుకుంటున్నారు. నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు చేసే సిలికాని ఈ దుర్మార్గులు హస్తగతం చేసుకుని ఇష్టానుసారంగా అమ్మేసే పరిస్థితికి వచ్చారు. ఎంత బాధేస్తుందంటే అంత బాధేస్తుంది. ఏ పాలకుడైనా తన హయాంలో అభివృద్ధి కావాలని చూసి అభివృద్ధి చూసి ఓట్లు అడుగుతాడు. ఈ దుర్మార్గుడు మాత్రం విధ్వంస విధానాలతో, దోపిడీతో రాష్ట్రాన్ని నాశనం చేసి ఇప్పుడు దొంగ ఓట్ల కోసం తాపత్రయం పడుతున్నాడు. తిరుపతి పార్లమెంట్ ఎన్నికల్లో, మున్సిపల్ ఎన్నికల్లో, పట్టభద్రుల ఎన్నికల్లో ఎక్కడ చూసినా అన్యాయం చేశారు. ఒక చంద్రగిరి నియోజకవర్గం నిన్న చూస్తే లక్షా పదహైదు వేల ఓట్లు. అక్కడ ఒక పెద్ద వీరప్పనున్నాడు. ఆ వీరప్పన్ లక్షా పదహైదు వేల ఓట్లు దొంగ ఓట్లు చేర్చేశాడు. ఆయనకు ఒత్తాసు పలికేది ఈ ముఖ్యమంత్రి. కబద్దార్, జాగ్రత్తగా ఉండండి, ఎవడిని వదిలిపెట్టమని మీ అందరికి హెచ్చరిస్తున్నా. పెండింగ్ బిల్లులు, కాంట్రాక్టుల ఆత్మహత్యలు, ఉద్యోగాలకు ఉపాధి గండి. నేను ఒకటే మీరు గుర్తుపెట్టుకోవాలి, ఈ ప్రభుత్వం వల్ల నష్టపోని వర్గం లేదు, నష్టపోని గ్రామం లేదు, నష్టపోని వ్యక్తి కూడా లేడు. కడాన పది మందికి ఉద్యోగాలు కల్పించే కాంట్రాక్టర్లు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి వచ్చారు. తొంభై ఐదు వేల కోట్ల రూపాయలు బకాయిలున్నాయి. నలభై మూడు మంది కాంట్రాక్టర్లు ఆత్మహత్యలు చేసుకున్నారు. కడాన వైసీపీ సర్పంచ్ కూడా ఆత్మహత్య చేసుకున్నాడు బిల్లు రాక. ఇలాంటి ప్రభుత్వం మనకు అవసరమా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇలాంటి దుర్మార్గమైన ప్రభుత్వం. అందుకే ఒకప్పుడు ప్రభుత్వాలు కాంట్రాక్టర్ని బ్లాక్ లిస్ట్ లో పెట్టేవాళ్ళం. ఇప్పుడు కాంట్రాక్టర్లు ప్రభుత్వాన్ని బ్లాక్ లిస్ట్ లో పెడుతున్నారు. టెండర్ పిలిస్తే ఎవడు రావడం లేదు. రివర్స్ టెండర్ అనే పేరు పెట్టి రాష్ట్రాన్ని రివర్స్ గేర్ లో నష్టపరిచిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.